యాక్చువల్లీ ఈ రోజు ఈ ప్రెస్ మీట్ పెట్టిన ముఖ్య ఉద్దేశం వచ్చి, చాలా కాలంగా మనకి తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ జిల్లా, భీమవరం జిల్లా ఈ పరిసర ప్రాంతాల్లో ఎవరైతే ఓల్డ్ ఏజ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళకి కొద్దిగా ఆ మాటలు, వాళ్ళతో మాయ మాటలు కలిపి వాళ్ళ ఇంట్లో వర్క్ చేస్తామని చెప్పి అలా మత్తుమంది ఇచ్చి, సో వాళ్ళు స్పృహ కోల్పోయిన వెంటనే వాళ్ళ దగ్గర ఉన్న బంగారము ఆ, ఆ, దొంగతనం చేసే ఒక లేడీ అఫెండర్ని ఈ రోజు పట్టుకోవడం జరిగిందండి.
తూర్పుగోదావరి, భీమవరం ప్రాంతాల్లో మత్తుమందు ఇచ్చి కొన్ని దొంగతనానికి పాల్పడుతున్న అరెస్ట్ చేశారు.
ఆవిడ పేరు వచ్చేసి నడిపల్లి సూర్యచంద్ర చక్ర జగదాంబ అలియాస్ బుజ్జి అంటారు. ఈమె సొంతూరు వచ్చి కోనసీమ జిల్లా అంగర. టూ ఇయర్స్ నుంచి మనకి బొమ్మూరులో ఉంది. సో ముందు చెప్పిన విధంగా ఈవిడ ఇదే ఎంఓ ఫాలో అవుతూ ఆల్మోస్ట్ పదహారు కేసుల్లో ఇంతకుముందు ముద్దాయిగా ఆ, పట్టుకుంటే దాంట్లో పది కేసుల్లో శిక్ష పడింది. శిక్ష పడి కూడా టూ థౌజండ్ ట్వంటీ వన్ ఆగస్ట్లో మళ్ళీ జైలు నుంచి రిలీజ్ అయింది. రిలీజ్ అయిన తర్వాత కూడా మళ్ళీ ఇదే తరహా దొంగతనాలు చేస్తూ మనకి అనపర్తిలో కానివ్వండి, బొమ్మూరులో కానివ్వండి, తర్వాత కాకినాడలో వచ్చేసి కాకినాడ, పెద్దపూడి, గం- గండేపల్లి అండ్ భీమవరం జిల్లాలో తణుకు, తాడేపల్లి కూడా ఈ పరిసర స్టేషన్స్ లో కూడా ఇటువంటి అఫెన్సెస్ జరిగింది. సో మన క్రైమ్ టీమ్ ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు అందరూ కూడా ఇన్ఫర్మేషన్ పెట్టి వర్క్ చేసి ఈ అమ్మాయిని అరెస్ట్ చేయడం జరిగింది. సో మనం అరెస్ట్ చేసిన వెంటనే ఆరు కేసుల్లో రికవరీ అయిన బంగా ఆ, సంబంధించిన బంగారం రికవరీ రికవరీ చేయడం జరిగింది. Almost two hundred and seventy three grams of gold recovery చేసాము. ఇంకా ట్వెల్వ్ కేసెస్లో మనము ఆ, బంగారము రకరకాల వివిధ బ్యాంకుల్లో ఈ మా మార్టిగేజ్ పెట్టింది. సో అవి కూడా మనం డీటెయిల్స్ కనుక్కొని రికవరీ చేయాల్సి ఉంటుంది. ఈ రోజు రిమాండ్కి తరలిస్తున్నాము. తర్వాత కస్టడీ ఫైల్ చేసుకొని ఫర్దర్ ఇంట్రాగేషన్లో ఇంకా ఆ, ఈమె ఇటువంటి నేరాలు ఎన్ని చేసింది, లేకపోతే ఇంకా బంగారం ఎక్కడెక్కడ అనేది రికవరీ చేస్తాము. సో ఇటువంటి బాధితులు ఎవరు ఎవరైనా ఉన్నా కూడా మీరు ఒకసారి మీ స్టేషన్స్లో కానీ రిపోర్ట్ ఇస్తే మనం ఫర్దర్గా వెరిఫై చేయడం జరుగుతుందని ప్రెస్ ముఖంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. అండ్ అపరిచిత వ్యక్తులు ఎవరైనా వచ్చి ఈ విధంగా మంచిగా మాట్లాడి ఆ, ఉంటాము అంటే దయచేసి కొద్దిగా ముందు వెనక వాళ్ళ గురించి ఎంక్వైరీ చేసుకొని అటువంటి వాళ్ళని కూడా మీరు పనిలో పెట్టుకోవాలని కూడా కోరుకుంటున్నాను.
అంటే ఏ విధంగా?